ఇక మన సార్ ఎవరు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో చాలా సందర్భాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ ఒక వాదం, ఒక ముక్త కంఠస్వరంతోనే ఒక అంశాన్ని పట్టుకునేది. తెలంగాణ అంటే అప్పుల రాష్ట్రం అని చెప్పిండు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందో తెలుసా? అప్పుల కుప్పగా గత ప్రభుత్వం అంటే దాని కుప్పను చెత్తను మొత్తం ఆగమాగం చేసిపోయింది. ఎట్లా చేసింది అంటే ఇగో చూడు, ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయాన అక్షరాలలో కోట్ చేసిన అంశం. ఇగో ఒకసారి మీరు చూడుర్రి, పదహారు వేల కోట్లు రాబోయే మూడు నెలలకు, అంటే ఇది మార్చు ఏప్రిల్ మేకు పూర్తి స్థాయిలో కూడా రాబోయే కాలంలో భయంకరమైన పార భయంకరంగా అంటే పదహారు వేల కోట్ల రూపాయల అప్పు తేవాలి. ఎవరు తేవాలనో తెలుసా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అసలు ఇప్పటి వరకు ఎన్ని, ఇగో ఒక్కసారి మీరు చూడుర్రి, ఇప్పుడు రాబోయే రోజులలో మనకు కావాల్సిన అప్పుల వివరాలు చెప్తున్నా, తెచ్చినాయి కాదు, ఆల్రెడీ తెచ్చినాయి ఎన్నో మొన్న చెప్పిన పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి ఆల్రెడీ తెచ్చి, ఇప్పుడు మన మనుగడ కొనసాగాలంటే మూడు నెలలకు కావాల్సింది పదహారు వేల కోట్ల రూపాయలు. ఇక చూడండి, ఏప్రిల్ రెండున వెయ్యి కోట్ల రూపాయల అప్పు, ఏప్రిల్ ఎనిమిదిన రెండు వేల కోట్ల రూపాయల అప్పు, ఏప్రిల్ ఇరవై మూడున రెండు వేల కోట్ల రూపాయల అప్పు, మే ఏడున రెండు వేల కోట్ల రూపాయల అప్పు, మే పద్నాలుగున రెండు వేల కోట్ల రూపాయల అప్పు, మే ఇరవై ఎనిమిదిన రెండు వేల కోట్ల రూపాయల అప్పు, జూన్ నాలుగున వెయ్యి కోట్ల రూపాయల అప్పు, జూన్ పదకొండున రెండు వేల కోట్ల రూపాయల అప్పు, జూన్ ఇరవై ఐదున రెండు వేల కోట్ల రూపాయల అప్పు, మొత్తానికి పదహారు వేల కోట్ల రూపాయలు అప్పు కావాల్సింది అంటూ ఆర్జీ పెట్టుకున్నది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం. రాబోయే రోజులలో, ఈ రోజు మార్చి ఇరవై తొమ్మిదే, మీరు ఏప్రిల్ రెండున వెయ్యి కోట్లు మనం అప్పు తెస్తారు, మన మీదేస్తారు. ఏప్రిల్ ఎనిమిదిన రెండు వేల కోట్లు తెచ్చి మీరు సావుర్రా అంటారు. ఏప్రిల్ ఇరవై మూడున మీరు భరించు అంటారు. మే ఏడున రెండు వేల కోట్లు తెచ్చి ఇది మీరు తప్పదు అంటారు. మే పద్నాలుగున మరో రెండు వేల కోట్లు తెచ్చి కావాలి అంటారు. మే ఇరవై ఎనిమిదిన మనం భరించాలి, అప్పుల కుప్ప, మనకు అప్పులు లేకపోతే నడవది అని చెప్తాడు. ఇది రాబోయే రోజులలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయబోయే అప్పుల వివరాలండి. రేవంత్ సర్కార్ కొత్తగా తెచ్చే అప్పు రాబోయే మూడు నెలల కోసం పదహారు వేల కోట్ల రూపాయలు. ఏప్రిల్ రెండు నుంచి వారానికి వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్లు, డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా దాదాపుగా పద్దెనిమిది పాయింట్ ఒకటి ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలను తెచ్చింది. వంద రోజులలో పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు తెస్తే ఇప్పుడు కేవలం రాబోయే మూడు నెలల కోసం పదహారు వేల కోట్ల రూపాయల అప్పు తేబోతున్నది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అండి. ఇక ఏమంటారండి మీరు? రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి మరో భారీ అప్పులకు చేసేందుకు సిద్ధపడింది. ఇప్పటికే దీనికోసం రిజర్వ్ బ్యాంకుకు అప్లై చేసుకోగా అప్రూవల్ కూడా వచ్చింది. డిసెంబర్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్లకు పైచిలుకు రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు తీసుకొచ్చారు. సెక్యూరిటీ బాట్ల బాండ్ల అమ్మకం ద్వారా అప్పులు తెచ్చారు. అయితే రాబోయే మూడు నెలల కోసం పదహారు వేల కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంకు నుంచి పట్టుకొచ్చేందుకు రేవంత్ సర్కార్ దరఖాస్తు చేసుకున్నది. ఏప్రిల్ రెండు నుంచి జూన్ ఇరవై ఐదు మధ్య కాలంలో పదహారు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చేందుకు సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు రాబోయే కొన్ని నెలల్లో మూడు నెలల్లో పదహారు వేల కోట్ల రూపాయల అప్పు తెబోతుంది. మరి గత ప్రభుత్వానికి సంబంధించి అప్పులు తెచ్చిందన్నారు, ఇప్పుడు తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పులు తెచ్చిళ్ళు. నేను ఏదో ఇంటర్వ్యూ చూస్తున్నా, నేషనల్ ఛానల్కి సంబంధించిన ఇంటర్వ్యూ చూస్తే ఏమున్నది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎట్లా నడిపిస్తారు అంటే ఒక విజన్ ఉన్నదా అని అక్కడ ఉండే యాంకర్ ప్రశ్న అడిగితే మన రేవంత్ రెడ్డి సాబ్ ఏం చెప్తాడో తెలుసా? ఆ చేస్తాం, ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తాం, భూముల గురించి చేస్తాం, ఫ్యాక్టరీలు చేస్తాం, ఇన్కమ్ ఎట్లా వస్తుంది అనే క్వశ్చన్ అడిగితే ఈ సార్ చెప్పే సమాధానం ఇది. ఇక మీరే ఆలోచించుకోరు.